మొత్తానికి భరణి గారిని అటు పెద్ద కూతురు అంటే కూతురు తనూజ, చెల్లెలు దివ్య ఇద్దరు కలిసి నామినేట్ చేశారు. అది అసలు హైలైట్ సీన్గా అనిపించింది నాకైతే. ఆయనకి ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయి ఎవరితో మాట్లాడకుండా అలా పక్కకెళ్ళి కూర్చున్నాడు ఆయన. యాక్చువల్లీ తనూజ భరణి ఉన్నప్పుడు దివ్య ఖచ్చితంగా తనూజని నామినేట్ చేస్తున్నారు అనుకుని ఉంటాడు. ఎందుకంటే దివ్య కూడా అంది కదా, నాకు మీరు కనుక కత్తిస్తే నేను తనూజ నామినేట్ చేస్తానని చెప్పింది. కానీ భరణి నామినేట్ చేసింది. నాకైతే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా కామెడీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ పెట్టుకుని ఈయన మునిగాడు ఫస్ట్ నామినేషన్స్లోకి వెళ్ళి. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఒకే ఒక్క సిచ్యువేషన్, ఒకే ఒక్క ఓవర్లో గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయింది, ఓడిపోవాల్సిన మ్యాచ్ గెలిచింది అంటారు చూసారా క్రికెట్లో. అలాగా మొన్న భరణి గారు ఆ డీజే కెప్టెన్సీ టాస్క్లో ఒక స్టాండ్ తీసుకోకపోవడంతో ఆయన 6 వారాలు ఆడిన తర్వాత బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత తెచ్చుకున్న పేరుని జస్ట్ ఒక టాస్క్లో పోగొట్టుకున్నాడు ఆయన. ఎందుకనంటే ఆ టాస్క్లో ఆయన ఏదో ఒక స్టాండ్ తీసుకొని ఉండుంటే ఈ రోజు పరిస్థితి వేరేలా ఉండేది. అప్పుడు ఆయన ఒక వర్గానికి ఆయన క్లోజ్ అయ్యేవారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన తనూజ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, తనూజ దగ్గర నిలబడ్డారు అనుకోండి, అప్పుడు దివ్య నామినేట్ చేసింది అనుకోండి, తను ఏమనేవాడు, నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను తనూజ చాలాసార్లు కంటెంట్ అయింది, చాలాసార్లు ఫైట్ చేసింది, అందుకే నేను తనూజ అవ్వాలనుకుంటున్నానని కనుక తనూజ వైపు స్టాండ్ తీసుకుని ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. లేదు నేను దివ్య వైపు స్టాండ్ తీసుకుంటా, తను నా వైపు గేమ్ ఆడింది అని కనుక తను చెప్పుంటే అప్పుడు ఒక వర్గం వాళ్ళు ఓకే ఆయన సపోర్ట్ చేసింది కదా, మేబీ అందుకనే ఆయన తీసుకున్నాడు స్టాండ్ అని అనుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది, ఇద్దరికి చెడ్డ నావలాగా అయిపోయారు అనమాట భరణి గారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇంకో పాయింట్ కూడా ఉంది. తనూజ ఈ బిర్యానీ టాస్క్ తీసుకొస్తుందండి. అంటే థమ్స్అప్ టాస్క్ లో బిర్యానీ టాస్క్ ఉంది కదా, అదే బిర్యానీ పంచడం ఉంది కదా, ఆ బిర్యానీ విషయంలో భరణి గారిని అందరూ తప్పుపడుతున్నారు. అయితే అక్కడ దివ్య అండ్ సుమన్ శెట్టి గారు ఇద్దరు కూడా భరణి గారి వైపు ఉన్నారు. అయితే ఇక్కడ దివ్య ఏంటంటే తనది లౌడ్ వాయిస్ వల్ల భరణి గారిని అక్కడ సపోర్ట్ చేయాల్సిన అవసరం లేకపోయినప్పటికీ తను నిజం తెలుసు అని చెప్పేసి భరణి గారిని సపోర్ట్ చేస్తుంది. ఫ్రాంక్లీ చెప్పనా, దివ్యగా అక్కడ భరణి గారు కాకుండా ఈ లైవ్ లో సాయి శ్రీనివాస్ని సపోర్ట్ చేసింది, అంతకు మునుపు కళ్యాణి సపోర్ట్ చేసింది. అంటే తనకి గనక ఆ పాయింట్ కరెక్ట్ అనిపించి తన దగ్గరికి వచ్చి ఎవరన్నా చెప్తే ఆ పాయింట్ తనైతే పెడుతుంది. అంతవరకు అయితే దివ్య జెన్యున్ గానే అనిపించింది. సరే, ఇక మ్యాటర్ ఏంటంటే నేను మాధురి గారికి మీరు చికెన్ పెట్టలేదు వేరే వాళ్ళకి పెట్టేశారంటే ఇక్కడ మ్యాటర్ అది కాదు. ఆయన ఏమన్నాడు, నేను పెడతాను, ఫోజ్ వచ్చి తర్వాత పెడతాను అన్నాడు. ఇక్కడ కూడా భరణి గారితో ఒక చిన్న తప్పు ఉంది. ఏంటంటే మీరు ఆగండి, అందరూ ఆగండి, నేను వచ్చి వడ్డిస్తాను, దయచేసి ఫోజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్తే సరిపోయి ఉండేది. అలా చెప్పకుండా ఆయన ఏమనుకున్నాడంటే మేబీ మిస్కమ్యూనికేషన్ వల్ల, అంటే ఆయన మనసులో భావన ఏదైనా అవ్వచ్చు, కానీ బయటకు మాత్రం ఆయన పార్షాలిటీ చూపిస్తున్నాడనే బయటకు ప్రొజెక్ట్ అవుతుంది. అయితే ఇంకో పాయింట్ ఏమైందంటే దివ్యాను భరణి గారు ఆ రోజు రూమ్ లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. దివ్య ఆ రోజు గట్టిగా అరుస్తుంది ఒక పాయింట్ మీద. ఆ పాయింట్ మీద ఈ రోజు తనుజ నామినేట్ చేస్తే దివ్య ఏమందంటే, ఇది మేము పర్సనల్ గా మాట్లాడుకుంటున్న పాయింట్స్, మీరు ఎలాగా తీసుకుంటారు అని చెప్పేసి ఆమె అంటుంది. మీరు పర్సనల్ గా ఎక్కడ మాట్లాడుకున్నారు, గట్టి గట్టిగా అరుచుకున్నారు కదా అని తనుజ పాయింట్ అవుట్ చేస్తుంది. అయితే అప్పుడు దివ్య ఏమందంటే, ఓకే నువ్వు అలా అంటున్నావు కదా, ఒక పని చేద్దాము, డెమోను రితు మాట్లాడుకుంటున్నప్పుడు మరి నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గర వినేసి అది నామినేషన్స్ పాయింట్స్ లోకి తీసుకొస్తావా, తీసుకురావు కదా, మా ఇద్దరి విషయంలో నువ్వు ఆ పాయింట్స్ తీసుకొచ్చావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో పెద్ద పాయింట్ ఏంటంటే భరణి గారు దివ్యకి చెప్పేశారు ఏమనంటే, తనుజ భరణి మధ్య దివ్య వచ్చి రిలేషన్షిప్ పాడు చేసిందని బయటకు ప్రొజెక్ట్ అయిందన్న విషయం చెప్పేశారు. అందుకనే ఆ దానికి సంబంధించిన విషయమే ప్రోమోలో మనం మూడో ప్రోమోలో చూసాం. నా దాకా వచ్చింది ఏమనంటే మీ ఇద్దరి మధ్య నేను వచ్చి రిలేషన్ పాడు చేస్తున్నానని చెప్పేసి వచ్చింది, అది అసలు కరెక్టే కాదు, మీ పర్సెప్షన్ రాంగ్ అని చెప్పి దివ్య చెప్పడంతో నాకు అర్థమైంది ఏంటంటే భరణి గారు చెప్పేశారు. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే తనూజ భరణి గారు నామినేట్ చేయడంలో మీరు అటైనా ఉండాలి ఇటైనా ఉండాలి అనే పాయింట్ మీద నామినేట్ చేసింది. నెక్స్ట్ బిర్యానీ పంచే విషయంలో కూడా నామినేట్ చేసింది. కానీ ఇక్కడ భరణి గారు కూడా ఒక పాయింట్ దగ్గర చాలా బాగా మాట్లాడారు. అదేంటంటే తనూజ ఏమందంటే, మీరు గేమ్ ఆడేశారు కదా, పర్మనెంట్ హౌస్ మెంబర్ అయిపోయారు కదా, పర్మనెంట్ హౌస్ మెంబర్ అయిపోయిన తర్వాత అక్కడితో అది వాయిడ్ ఇదైపోయింది. అప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ ని మీరు సెలెక్ట్ చేయమన్నప్పుడు మీరు అందరినీ కూర్చోపెట్టి సెలెక్ట్ చేయాలి, కానీ మీరు మీకు సపోర్ట్ చేసిన వాళ్ళని మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అంటే అప్పుడు భరణి గారు అడిగారు అనమాట. ఏమనంటే ఈ విషయం నీకు ఇప్పుడు అనిపించిందా అప్పుడే అనిపించిందా అని అడిగారు. ఇక్కడ తనూజ రాంగ్ స్టాండ్ తీసుకుంది ఈ విషయంలో. ఎందుకంటే అక్కడ తను ఆల్రెడీ సెలెక్ట్ అయ్యింది, తనూజ ఆల్రెడీ సెలెక్ట్ అయింది కెప్టెన్సీ కంటెండర్, తను ఆడాలి కదా, మరి తను ఆడింది చివరి వరకు వెళ్ళింది అంటే మరి అది భరణి గారు సెలెక్ట్ చేయటం వల్లే కదా. నిజంగా అక్కడ కనుక తను రితుకో ఇంకొకరికి ఎవరికో అవకాశం ఇస్తే ఆల్రెడీ ఫ్రాంక్లీ చెప్పనా, భరణి గారు కెప్టెన్ అయిన వాళ్ళని ఇంకొక వాళ్ళని ఎవరిని సెలెక్ట్ చేయలే, ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కెప్టెన్ అవ్వలా. మరి కెప్టెన్సీ కంటెండర్స్ నాకు సపోర్ట్ చేయాల్సిన వాళ్ళే రండి అనడంలో భరణి గారు తప్పేంటి? మరి ఇప్పుడు తనూజ తనకి కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చెయ్యలేదనే కదా.
తను మరి సాయి శ్రీనివాస్ని, భరణి గారిని, దివ్యని దివ్యాని కాదులేండి, భరణి గారిని సాయి శ్రీనివాస్ని ఎందుకు నామినేట్ చేసింది? మరి తన కెప్టెన్సీ టాస్క్లో సపోర్ట్ చేయలేదనే కదా. మరి సపోర్ట్ చేయకపోతే తినెలా బ్యాట్ తీసుకుంటుందో మరి భరణి గారు కూడా అంతే బ్యాట్ తీసుకుంటారు, అంతే కదా. అయితే ఇక్కడ పాయింట్ ఏమైందంటే, నామినేషన్ అయిన తర్వాత అంటే దివ్య భరణి గారు నామినేట్ చేసేసిన తర్వాత వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే భరణి గారు గట్టిగా అరిచారు, మీరు మాట్లాడుకుంటే మీ ఇద్దరి గురించి మాట్లాడుకోండి, నా గురించి మాట్లాడుకుంటే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి గట్టిగా అరవడం జరిగింది. అంటే ఊరుకునేది లేదు అనలేదు, కానీ ఆ పాయింట్ ఆ టోన్లో అలా అనడం నాకైతే జరిగినట్టు అనిపించింది అనమాట. అయితే ఫ్రాంక్లీ ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, దివ్యాను తనుజ ఏమని మాట్లాడుకుంటున్నారంటే, తనుజ ఏమంటదంటే దివ్యతో, దివ్య నువ్వు ఎప్పుడైతే భరణి సార్ మాట్లాడాల్సిన టైంలో నువ్వు మధ్యలో వస్తున్నావో అప్పుడు నా దగ్గరికి చాలా మంది ఇద్దరు ముగ్గురు వచ్చి తను ఎందుకు మధ్యలో వచ్చి మాట్లాడుతుంది అని అంటున్నారు అని చెప్పింది. తనూజలో ఒక ప్రాబ్లం చెప్పమంటారా, తన పాయింట్ ఆఫ్ వ్యూ తను చెప్పదు, ఇంకొకళ్ళు వచ్చి చెప్పారు, హౌస్ మేట్స్ వచ్చి చెప్పారు అంటుంది. ఈవెన్ దివ్య దగ్గర అదే మాట అంది, సాయి శ్రీనివాస్ విషయంలోనూ అదే మాట అంది. అఫ్ కోర్స్ అనొచ్చు, కాకపోతే నేనేం చెప్తున్నానంటే నీ పాయింట్ నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్గా పెట్టు. హౌస్ మేట్స్ అనుకున్నారు లేదు అనేది నీకు అనవసరం. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనుజ భరణి గారిని ఆ పాయింట్లో రాంగ్గా చెప్పిందేమో అనిపించింది. ఎందుకంటే తను ఏమంటుందంటే మీరు అందరినీతో డిస్కస్ చేసి మాట్లాడాలి అని అంటుంది. అయితే భరణి గారు అన్నారు, నిజంగా ఆ రోజు నీకు వెళ్ళి ఆడాలి అనిపిస్తే నువ్వు ఇప్పుడు నా ముందు ఎలా ఫైట్ చేస్తున్నావో అలాగే నువ్వు ఫైట్ చేసి లేదు భరణి సార్ నేను ఆడాలనుకుంటున్నాను అని నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయావు అంటే, అందరినీ కంటెండర్స్ అనే చేసే విషయంలో నువ్వు స్టాండ్ తీసుకుంటున్నావు, మరి నిన్ను కూడా నేను కంటెండర్ చేశాను కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. నాకు అప్పుడే అనిపించింది అంటే మరి నువ్వు మాట్లాడాల్సిందే అంటే నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదంట. భరణి గారు తనూజాకి మాట్లాడే అవకాశం ఎందుకు ఇవ్వరండి? ఎప్పుడు కూడా అందరు రండి అని ఆయన అన్నారు. ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఆయన రమ్మన్నారు. ఈ విషయంలో మాత్రం భరణి గారిది తప్పు లేదు. నేను ఏమంటే భరణి గారిది తప్పు ఉంటే భరణి గారి తప్పంట, తనూజ తప్పంటే తనూజ తప్పంట. ఎందుకంటే ఇక్కడ మనం ఫేక్గా మాట్లాడుకోవాల్సింది ఏమీ లేదు, ప్రతి ఒక్కళ్ళు ఒక క్లారిటీతోనే ఉన్నాం. అయితే ఆ విషయంలో భరణి గారు తనూజ దగ్గర హర్ట్ అయ్యారనమాట. ఎందుకంటే నాకు అసలు మీరు అవకాశమే ఇవ్వలేదు, అవకాశమే ఇవ్వలేదు, ఎంతసేపటికి ఇమాన్యుల్ దివ్య ఇమాన్యుల్ దివ్య అన్నారంటే అసలు ఆయన సాయి శ్రీనివాస్కి కూడా అవకాశం ఇచ్చారు, నిఖిల్కి కూడా అవకాశం ఇచ్చారు. ఈవెన్ తనూజ ఆడతానంటే నువ్వు ఖచ్చితంగా ఆడతావంటే హైట్ ప్రయారిటీ వచ్చింది అని చెప్పి దివ్యాని కానీ నిఖిల్ కానీ పంపించాలనుకున్నారు. మరి ఇమాన్యుల్ అంతకు మునుపు టాస్క్ బాగా ఆడినప్పటికీ కూడా ఇమాన్యుల్ని ఎందుకు పంపించాలి ఆయన రెండోసారి? అక్కడ హైట్ ప్రయారిటీ. ఆయన అదే అన్నాడు, అమ్మ నేను రీఎంట్రీ అవ్వాలి అని గట్టిగా నాకున్నప్పుడు నా చాయిస్ అవుతుంది, కానీ మధ్యలో నువ్వెక్కడమ్మా, అయినా నువ్వు అడిగితే నేను అక్కడ ఇచ్చుండేవాడినేమో, నువ్వు అసలు నన్ను అడగను కూడా అడగలేదు, నేను ఏ రకంగా నీకు సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ దివ్య వల్ల సగం భరణి గారు బ్యాడ్ అయ్యారు, తనూజ వల్ల సగం భరణి గారు బ్యాడ్ అయ్యారు. మొత్తానికి ఇద్దరు కలిసి ఆయన్ని నామినేట్ చేశారు. ఇది మాత్రం హైలైట్ కామెడీ అనిపించింది. ఈవెన్ డెమాన్ కూడా భరణి గారికి ఫుల్ యాంటీ అయిపోయాడు అనమాట.
ఎందుకు యాంటీ అయిపోయాడంటే బిర్యానీ ఆ రోజు నేను కూడా మిమ్మల్ని 3 సార్లు అడిగాను, నాకు మీరు ఇవ్వలేదని చెప్పేసి ఆయన పాయింట్ ఆయన చెప్పుకుంటున్నాడు. కానీ నేనేమంటున్నానంటే మేబీ ఆయన తప్పులు ఉంటున్నాయి, కానీ ఆయన ట్రిగ్గర్ అయిన పాయింట్ మాత్రం తనుజ విషయంలో అది.